ఈ అకౌంట్‌కి ఫైవ్ లక్షలు డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూజ్ మీ అల్కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్బాయ్ ఉంటాడు కదా ఆడు ఎక్కడ వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తాడని మీతో గొడవ రోజే రోజూ పంపించే యా ఇప్పుడు ఎదని ఎక్కడ మీకు తెలుసా నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ అంటే వాడు జాబ్ కూడా మన వల్లే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు అంతా నీ వల్లే నీ అబ్బా ముందేమో ఆ హుకర్ గాని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్ బాయ్ తో గొడవ పడితే బాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాణ్ణి కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్ట చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే పాకి చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు ఏంటి వాడా వాణ్ణి చూడు ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు వాడికి తెలుగు రాదులే సరే సరే ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్బాయ్ గడు ఎక్కడున్నాడో కనపెడదాం ప్లీజ్ యూ గైస్టేక్ ఆమ్ जैक, जैक मालूम है आपको? Who the hell is this? Um, uh, आप कौन हैं? My Fabio, Titanic में मैं और जैक जांचगिरी हैं। हाँ? Huh? जैक के बारे में क्या डिस्कस कर रहे हैं? ये जैक की गर्लफ्रेंड है। मालूम है, मालूम है। जैक फोटोस का दिखाया। बहुत अच्छे अब hmm. अब अब आपको जैक का एड्रेस मालूम है क्या मालूम है अब कैन यू प्लीज टेल अस मोबुसा में एक चौरस्ता है चौरस्ता पास में एक स्लम है स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है तिन्ना अबू जी तिन्ना एंगोरा आटे से आप

తెలుసు నువ్వు వస్తావా అని దా పోసి పొజిషన్ లోకి వచ్చేది చెప్తా నిన్ను ఏంట్రా టెన్షన్ గా ఉన్నట్టున్నా అట్టి చాపులు పూజు తింటావా దా తిను బాగుంటది దా ఇదిగా లవ్ లవ్వు ఇటురా ఇన్ని ఫోటోస్ ఎక్కడ రా నీకు మనసుంటే మార్గం ఉంటుంది ఉంటుందిరాస్ మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫోటోస్ ఎక్కడి నుంచి వస్తాయిరా బ్రతవ్ వస్తున్నావు ఫేస్బుక్ వాట్సాప్ ట్విట్టర్ అన్నీ బాగా వాడుతుంటున్నావుగా షేర్ చాట్ కూడా రోజ్ అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు కాదు అని తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రాస్ తెలుసురా

టైమ్ కన్ఫర్మ్ నీకు డబ్బే ముఖ్యం ఎంత డబ్బై సంపాదిస్తా దాంతోపాదించుకుంటాం సర్ వండకండి సర్ అక్కడ మందు దగ్గండి సార్ మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు అనుకుంటే మేము ఉన్న హోటల్ తీసుకొచ్చారు మీరు ఏమైనా మర్డర్ చేశారా లేదు సార్ డీజిల్ తీసుకుందాం తో తో పిస్పీస్ పిస్ సార్ మేమి కావాలని మర్డర్ చేయలేదు సార్ మిస్టేక్ రిగిపోయిందే నైస్ టైమింగ్ ఏదైనా హ్యూమర్లో మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా నేనేదో సరదాగా జోక్ చేస్తే దానికి కూడా కౌంటర్లు ఇచ్చేస్తున్నారే జోకా జూకుంటా మీరు వెళ్ళిన ఏరియా చాలా డేంజరస్ ఏరియా అక్కడి డ్రగ్ మాఫియా వాళ్ళు రేపిస్ట్లు వీళ్ళందరూ తిరుగుతుంటారు అందుకే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చాను ఏం లేదు సార్ మర్డర్ చేయడం ఒకటి మమ్మల్ని చేస్తున్నాడు చూసాని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాం అంతే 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 మళ్ళీ చాల ఈ వడలు పరేషాన్ చేసి పెడుతున్నారు కాల్చి తినాలి ఇల్లన్ను పొద్దున్న నుంచి రాత్రి వరకు పరిశాన్ పరిశాన్ చేస్తున్నారు పోలీసు అండి బాబు వీళ్ళని అనుకుంటే కామెడీ గాడిలో ఉన్నాడు అవన్నీ మనకు ఎదుకలే కానీ ఇప్పుడు మనల్ని బ్లాక్మెయిల్ చేసేది జాగ్గాడ్ కాకపోతే వేరేవరే ఉంటారు ఓకే ఎవరైనా కానీ కనుక్కొని సెటిల్ చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోదాం ఇంకా ఇక్కడే ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఒకవేళ వాడు వెనుకపోతే చంపేదాం ఏం మాట్లాడుతున్నావే నీకేమైనా పిచ్చా ఒక తప్పు కవర్ చేసుకోవడానికి ఇంకో తప్పు చేయాల్సిందే తప్పదు వద్దే దొరికితే మన లైఫ్ ఖతం అయిపోతుంది అట్లీస్ట్ ఫ్రస్ట్రేషన్తోనూ భయంతోనూ ప్రతికుంటే చాలు మనం గోవా వచ్చినట్టు ఇక్కడ ప్రూఫ్స్ కూడా లేవు లక్కీగా మార్నింగ్ నుంచి రూమ్స్ కూడా తీసుకోలేదు దొరకకుండా ఎలా మరో చేయాలో గూగుల్ చేద్దాం అదే టైంకి విజయవాడలో ఉన్నట్టు మనం ఫేస్బుక్లో లొకేషన్ ట్యాక్ చేద్దాం వాడు క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోదాం అప్పుడు అప్పుడు భయంతో కాదు ఈ ఇన్సిడెంట్ని మర్చిపోయి హ్యాపీగా బ్రతుకుదాం వాడు మళ్ళీ మెసేజ్ చేశాడు మార్నింగ్ టెన్ఏఎం కల్లా ఫిఫ్టీన్ లాక్స్ ఇవ్వకపోతే మ్యాటర్ లీక్ చేసి పోలీసులకి పట్టిస్తానంటున్నాడు పోలీసులుకి పట్టిస్తాడమ్మా రే నీ అబ్బా ఏమి ఉండవు పీకో పోలీసులు కాకపోతే టీవీ ఛానల్స్ అందరికీ ఇదుకో ఇలా చర్చకన్నా అదే బెటర్ మాకు రేయ్ రేయ్ అప్పు మేం కాదురా అప్పుడు పోలీసులు నిన్ను వెతుక్కుంటూ వస్తారు నువ్వు కూడా బుక్ దా త్వరగా నాకు కొడక దా శుహా రిప్లై ఇవ్వడం లేదేంటి భయపడ్డాడంటావా ఖచ్చితంగా భయపడి ఉంటాడు ఇదేదో హైదరాబాద్ లోనే చేస్తుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు కానీ గాయస్ నాకు ఇదేంటో తేడాగా అనిపిస్తుంది ధన్యా ఏమైంది మా చెల్లి మా చెల్లి పర్సనెట్టాడు అయిపోయిందే అయిపోయింది లైఫ్ కూడా నాసినా కోమీ అలా కాదు ఇంకా నా వల్ల కాదు జడ్జి పోదాం జడ్జిపోదాం Oh, please, Danya, you ain't got it. please control yourself. <laughs>